నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు SHESHAGIRI RAO గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇందుగలడు అందులేడని సందేహము వలదు, సర్వోపగతుండు చక్రి ఎందెందు వెతికినా అందందే గలడు.
చాలా చక్కటి శ్లోకం.
అత్యంత అత్యంత దయాళువు అయినటువంటి నరసింహస్వామి జయంతి వస్తోంది.
ఆ! కరెక్ట్.
నరసింహస్వామి ఆ పేరు పలికితేనే ఒళ్ళంతా ఖచ్చితంగా పులకరించిపోతుంది. ఖచ్చితంగా అంటే చిన్న పిల్లవాడు వస్తాడు అని చెప్తే ఆయన రావటం ఏమిటండి?
అవును.
ఏమిటండి విష్ణుమూర్తి యొక్క దయ, అపర దయాళు, అందులో ఎటువంటి సందేహం లేదు.
అదే కదా మరి. అవును. అవును.
స్వామి జయంతి రావటం నిజంగా వైశాఖ శుక్లపక్ష చతుర్దశి నాడు స్వామి జయంతిని జరుపుకోవటం అనేది మనకి తెలిసినటువంటి విషయమే.
అవును. అవును.
స్వామి ఆ రోజే ఆ సంధ్య వేళలో స్వామి ఆవిర్భవించారు అన్న విషయం మనందరికీ అవగతమే.
అవతరించిన రోజు. అవును.
మరి ఈ నరసింహ జయంతిని ఎలా జరుపుకోవచ్చు ఒక్కసారి మీ ద్వారా?
అవును. అవును. చాలా చక్కటి పద్యాన్నయితే మీరు ఉదహరించారు. అలా అంటే ఎలా ఎక్కడ చూసినా, ఎటు చూసినా ఆయనే ఉన్నాడని మనం చెప్పాము. మన యొక్క సమస్యలు ఏవైనా కూడా తీర్చగలిగే దేవుడు కూడా మన నరసింహస్వామి అనే చెప్పాలి.
ఖచ్చితంగా.
అంటే ఆయన రూపం ఉగ్రం ఉండొచ్చేమో, కానీ మనసు మాత్రం చాలా ప్రశాంతం, కరుణావర్షం. సో అదిగా నేనది మొహంలో ఉగ్రం ఉండొచ్చు అంటున్నా నేననేది.
ఉగ్రం ఎవరికి? రాక్షసుడికి, మనకేమిటి? మొహంలో కూడా నాకైతే కనిపించదండి.
రైట్. అందులో ముఖ్యంగా లక్ష్మీ సమేతుడైనప్పుడైతే అసలు కనపడదు.
అస్సలు చాలా ప్రశాంత చిత్తులై ఉంటారు.
చాలా ప్రసన్నచిత్తుడై ఉంటాడు. అది 100% నిజము. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ మన నరసింహస్వామి అనేది ఎలా చూసినా మనకి చాలా మన దైనందికంగా ఎదుర్కొనే ప్రతి సమస్యకి కూడా ఆరాధించవలసిన తప్పనిసరి దైవం అయితే కనుక నేను నరసింహస్వామి అనే చెప్తాను.
ఖచ్చితంగా
ఎందుకంటే నరసింహస్వామి అనేది ఏంటంటే మనకి వచ్చేప్పటికి అప్పుల బాధలు లేని మనిషి ఉండడు ఇవాళ. సో సందు దొరికితే అందరూ క్రెడిట్ కార్డులు గీకేవాళ్ళే.
ఉన్నారు అందరూ. అవును,
సో తర్వాత బాధపడుతూ ఉంటాడు.
తర్వాత బాధపడుతూ ఉన్నాం.
సో అందుకని ఇక్కడ అప్పుల బాధలు లేని మానవుడు ఉండటం అనేది అంటే మన దేశాలకే ఉన్నాయిగా ఆ రకమైన. అందుకే నేను ఎప్పుడు కూడా చెప్తుంటాను, ఇప్పుడు ఓకే మన వ్యక్తిగతంగానే కాదు సామాజికంగా ఇప్పుడు భజన ఏర్పాట్లు చేసే వాళ్ళు ఉంటారు, లేదా ఇలా ఇళ్ళ దగ్గర ఒక 10 మంది కూడి ఏవైనా సరే లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామ పారాయణ చేసే వాళ్ళు ఉంటారు.
పారాయణం చేసేవాళ్ళు ఉంటారు.
వాళ్ళందరికీ కూడా నేను ఎప్పుడు ఇదే చెప్తూ ఉంటాను, మీరు అప్పుడప్పుడు ఈ నరసింహస్వామికి సంబంధించిన కూడా స్తోత్ర పారాయణలు కానీ, ముఖ్యంగా లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం అనేది చాలా పవర్ఫుల్ అది.
అవును అవును,
సో అలా ఆయనకి సంబంధించిన ఏమైనా సరే ఒక మంత్రము ఏదైనా సరే అలా నిరంతరం కొంతవరకు ఒక గంట అరగంట ఆయన్ని కూడా పలికితే సమాజం కూడా ఉద్ధరించబడుతుంది అనేది నా ప్రగాఢ నమ్మకం.
అద్భుతం.
సో ఇక్కడ వచ్చేప్పటికి ఏంటంటే సరే మనం వ్యక్తిగత జీవితానికి వచ్చేప్పటికి ఏంటంటే అప్పులకి సంబంధించినంత వరకు ఖచ్చితంగా మంచి జరుగుతాయి. ఇప్పుడు ఎలాగైతే మన యొక్క దుష్ట శక్తుల యొక్క వీటికి ఒక గానగపూర్ అనేది ఎంత ప్రాముఖ్యత, అంతకన్నా ఎక్కువ నరసింహస్వామి యాక్చువల్‌గా.
అవును
సో, మనకి ఉండే గాలి, ధూళి ఎలాంటి భయాలున్నా కూడా ఖచ్చితంగా పారదోలగలిగే దైవం అయితే గనక, శక్తి సంపన్నుడైతే గనక అది ఖచ్చితంగా నరసింహమూర్తే.
అద్భుతం.
సో, తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే, ఇక్కడ మీరు మనం ఫిజికల్‌గా తీసుకుంటే గనక ఆయన నరుడు, సింహుడు కలిసిన రూపం.
నరసింహ.
ఇలా మనుషులకు కూడా అంతేగా ఒక ద్వంద్వ ప్రవృత్తి ఉంటుంది. కొంతమంది దుర్గుణాలు శివుడు, అక్కడ సింహం అనుకుంటే గనక అసలు మనిషి స్వరూపం అనేది ఒకటి. సో, ఈ రెండింటిని అదింపట్టగలిగే దేవుడు నరసింహస్వామి. అంటే మనని బ్యాలెన్సింగ్ చేయడం.
రైట్. మనకి ఏమైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయంటే పోగొట్టుకోవాలంటే స్వామిని ఆశ్రయించాలి.
రైట్. రైట్. సో, ముఖ్యంగా ఈ బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల మనకొచ్చే ఏవైతే వ్యాధులు ఉంటాయో, ఆ వ్యాధులు కూడా తొలగటం అనేది. అంటే కొంతమందికి ధూమపానం వల్ల ఇబ్బంది ఉంటుంది. కొంతవరకు మద్యపానం వల్ల ఇబ్బంది ఉంటుంది. సో, ఇలాంటి చెడు అలవాట్ల నుంచి కూడా బయట రప్పించగలిగే దేవుడు ఎవరైనా ఉన్నాడు అంటే ఖచ్చితంగా అది నరసింహస్వామి. సో, ఆ నరసింహస్వామిని మనం ఖచ్చితంగా ఆరాధించాలి. సరే, ఇప్పుడు ఎలా ఆరాధించాలి అనేది ముందు మనము చెప్పుకుంటే గనక ఇక్కడ మనకి చాలామందికి తెలిసినది ఒకటి. అది కొద్దిగా కష్టం అందరూ కూడా ఉచ్చరించడం అనేది, అంటే మంత్రం అనేది. అంటే ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం అనేది. సరే, ఇది వీళ్ళందరికీ తేలిక కాదు అనుకుంది.
వినొచ్చా అండి పోనీ?
వినొచ్చు. వినటం అనేది ఎప్పుడైనా మనకి చాలా సార్లు చెప్పుకున్నది ఏంటంటే అది శ్రవణం, కీర్తనం ఇవన్నీ కూడా మన నవవిధ భక్తి మార్గాల్లో ఒకటే కదా!
ఉంటుంది కదా. అవును.
సో
ఇస్కాన్ వాళ్ళది ఒక వీడియో ఉంది, వాళ్ళు హోమం చేస్తూ ఆ పాటని చాలా శ్రావ్యంగా,
అంటే ఇక్కడ ఇస్కాన్‌లో ఏంటంటే ఖచ్చితంగా ఈ నరసింహస్వామిని కూడా వాళ్ళు ఎక్కువ ఆరాధిస్తారు. అంటే ఈ శ్రీకృష్ణుడిని వాళ్ళు ఎంత ఆరాధిస్తారో తర్వాత ఆరాధించేదైతే నరసింహస్వామి.
చాలా నరసింహస్వామిని, అవును వెళ్ళారు కానీ నరసింహస్వామిని బాగా ఆరాధన.
మిగతా దేవుళ్ళకి అంత వెళ్ళిన వెళ్ళకపోయినా మెయిన్‌గా నరసింహస్వామిని చాలా ఖచ్చితంగా వాళ్ళు హోమాలు కూడా బాగానే చేస్తారు వాళ్ళు.
బట్ వాళ్ళు శ్రావ్యంగా, అవును, పాడుతూ చేశారండి, చాలా బాగుంటుంది అది.
అవును. చాలా బావుంటది.
ఇప్పుడు మీరు చెప్పిన నామ ఏదైతే శ్లోకం ఉందో అది వినొచ్చు.
రైట్. అవును. సో, అది నేను ఎన్నో ఏళ్ల నుంచి సాధన చేస్తుంది ఆ మంత్రం అనేది.
ఓకే,
సో, అది తులసి మాలతో నేను చేయటం అనేది కూడా జరుగుతుంది.
బ్యూటిఫుల్.
సో, ఇక్కడ ఏంటంటే నేను గమనించినంత వరకు కూడా అంటే ఓకే. ఎవరు నా అవసరాల వరకు నేను చేసుకునే విధానం వేరుండొచ్చు. ఇంకోళ్ళ అవసరం అంటే ఇప్పుడు ఒకళ్ళకి డబ్బు బాధతో చేసుకోవచ్చు. ఒకళ్ళు రోగ బాధతో చేసుకోవచ్చు. సో, నాకు మొదటి నుంచి కావాల్సిందేంటంటే ఎవరు కూడా నాతో శత్రుత్వం వహించకూడదు అనుకుంటాను నా వరకు నేను.
Oh okay,
ఎందుకంటే ఒక్కోసారి ఈ వృత్తికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఇంకో విషయాల్లో కావచ్చు, మనకి ఎప్పుడైనా సరే ఎంతో కొంత అంతర్గత శత్రువులు అనే వాళ్ళు ఉంటారు. అంటే మనిషిని కుంగదీసేది సాధారణంగా ఈర్ష్యా ద్వేషాలే. అంటే మీ మీద నాకు జెలసీ ఉంది అంటే ఖచ్చితంగా అది నాకు ప్రాబ్లమ్ అవుతది.
కరెక్ట్
సో, అందుకని ఈ ఈర్ష్య మీ మీద నాకు అలాంటివి ఏమి రాకూడదు. నా మీద కూడా అవతల వాళ్ళకి రాకూడదు.
కరెక్ట్.
సో, అంటే నాలో ఉండే ఈర్ష్యా ద్వేషాలనేది నశించాలి. అవతల వాళ్ళకి కూడా నా మీద అలాంటివి రాకూడదు అని ఒక నమ్మకంతో నేను చేసుకుంటూ రావటం అనేది జరిగింది. దానికి తగ్గట్టుగా నాకైతే ఇంతవరకు అయితే కొంతవరకు అది మంచి ఫలితం ఇవ్వటం అనేది జరిగింది. అలాగే నేను ఇంకా నా దగ్గరికొచ్చే వాళ్ళకైతే కొంతమందికి ఆ రుణాలు ఏవైతే ఉన్నాయో బాగా ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పి చేయించాను. వాళ్ళకి ఇచ్చిన మంత్రం మాత్రం ఏంటంటే ఇది సేమ్ మనకి వినాయకుడి దాంట్లోనూ కనపడుతుంది. తర్వాత ఈయనకి కూడా కనపడుతుంది. నరసింహస్వామికి రుణ విమోచన నరసింహ స్తోత్రం అనేది ఉంటుంది.
స్తోత్రం ఉంది.
అలాగే సేమ్ గణపతికి కూడా ఉంటుంది. రుణ విమోచన గణపతి స్తోత్రం అని చెప్పి.
అవును.
అలాగే మంత్రం కూడా సేమ్ ఉంటుంది. ఓం నమో భగవతే రుణం చింది చింది అని.
అవునా? ఇద్దరికి ఒకటే.
అక్కడ గణపతి ఓం నమో భగవతే గణపతి రుణం చింది చింది అని ఉంటుంది.
చిన్న చిన్న.
ఇక్కడ ఓం నమో భగవతే నరసింహ రుణం చింది చింది అని ఉంటుంది.
ఓకే ఓకే.
సో అది కాకపోతే ఇక్కడ మనం ఏంటంటే ఇంత బీజాక్షరాలతో కానీ ఇందాక చెప్పినంత అంత కష్టంగా చేయలేకపోయినా కేవలం ఆయన నామాన్ని ఉచ్చరిస్తే చాలు, నరసింహ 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 నరసింహ. అయితే నరసింహస్వామి ఆరాధనకి ఏంటంటే మనం ఖచ్చితంగా పసుపు బట్టలు కానీ ఎర్ర బట్టలు కానీ వేస్తే ఉపయోగం ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము పానకం నివేదన అన్నది తప్పనిసరి. సో పానకం తర్వాత కేసరి, ఈ రెండిట్లో ఏదో ఒకటి అనేది అది ప్రతిరోజు ఆరాధన చేయకపోయినా కనీసం ఇన్ని గురువారాలని గురువారం గురువారం మాత్రం వదలద్దు. సో తర్వాత కొంతవరకు శనివారం కూడా పనికొస్తుంది. కానీ ఇందులో ఇంకా ఎక్కువ నేను అబ్జర్వ్ చేసినంత వరకు కూడా నా క్లయింట్స్ వరకు వాళ్ళకి గురువారాలు అయితే చాలా బాగా అచ్చి వచ్చింది. వాళ్ళ వాళ్ళ అంటే కోర్టు కేసులు తీరడానికి కూడా ఈయన చాలా ఉపయోగపడతాడు. అంటే మనం ఇందాక చెప్పుకున్నాం కదా ఈ శత్రుశేషాలు అని చెప్పి, అందుకని కోర్టు గొడవలు ఉన్న వాళ్ళకి కూడా నేను ఈ నరసింహస్వామిది ఇచ్చినప్పుడు వాళ్ళకి అది బాగానే పనిచేయటం అనేది జరిగింది.
కలిసి
కనుక నేను అనుభవంతోనే చెప్తున్నాను తప్ప ఏవో పుస్తకాలు చదివి అలా చెప్పి చెప్తున్నది కాదు.
చెప్తున్న మాటలు.
బట్ ఎక్కువ మంది మీద కొంతవరకు దాన్ని ప్రభావం ఎంతవరకు ఉంది లేదు అనే దాని మీద పరిశీలించి చెప్పాను. కనుక నరసింహస్వామిది చేయటం అనేది ఒకటి. అయితే ఇందాక బట్టలు అనేది ఒకటి, తీర్థము అనేది పానకం, నైవేద్యం అంటే పానకమే. అది పెడితే కనుక ఖచ్చితంగా వీళ్ళకి సాధ్యమైనంత వరకు ఒక 40 రోజుల నుంచి 60 రోజులు, నేను ఏదైనా మండలం అంటాను కనీసం. సో ఆ మండలం అంటే 40 రోజులు. సో 40 రోజులు కొన్ని మంచి మార్పులు అయితే రావడానికైతే ఉంటుంది. ఆ రకంగా నరసింహ నరసింహ అనుకోవటం లేదు. మన వేదిక్ స్విచ్ వర్డ్ కూడా ఇదే నరసింహ నరసింహ.
Narasimha.
Vedic switch word కాకుండా మామూలు స్విచ్ వర్డ్ అయితే కనుక amazing line power, amazing line power, line power
Amazing line power, lion power. Oh wow.
అది.
<laughs> Okay,
సో అది అనుకోవటమే. so అది 2 నిమిషాల నుంచి 3 నిమిషాలు ఖచ్చితంగా.
ఇన్వోక్ చేస్తుంది, ఆ పవర్ని ఇన్వోక్ చేస్తుంది.
సో అది ఖచ్చితంగా ఆ రకంగా కూడా చేసుకోవచ్చు.
రైట్.
సో ఖచ్చితంగా వీళ్ళు కూడా ఏమంటాం, కొంతమందికి సభా పిరికితనం అంటాం. అంటే మనలాంటి వాళ్ళకి సభా పిరికితనం ఉండకూడదు.
ఉండదు, ఉండకూడదు కూడా.
ఉండకూడదు. అలాగే కొంతమందికి ఉద్యోగం చేసే చోట ఏంటంటే ఆ కమ్యూనికేషన్ అనేది లోపల చాలా మంచి క్రియేటివ్ ఉంటుంది, కానీ బయటకు రావడానికి వాళ్ళు భయపడుతూ ఉంటారు. ఇలా చేస్తే పై బాస్ ఏమైనా అనుకుంటాడేమో, లేదా వీళ్ళేమో అనుకుంటారు. ఈ సభా పిరికితనాన్ని కూడా పారదోలడానికి కూడా నరసింహస్వామి అనేది చాలా ఉపయోగపడుతుంది. సో అందుకని నరసింహ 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 అంతే ఉన్నంతలో
రైట్. ఇంటర్వ్యూస్ కి వెళ్ళే వాళ్ళకి కూడా భయం ఉంటుంది, లోపల బెరుగ్గా ఉంటుంది.
అదిగా ఖచ్చితంగా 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 అనేది నరసింహ అంటే ఖచ్చితంగా ఆదుకోవటం అనేది గ్యారంటీగా ఉంటుంది.
ఇప్పుడు వాళ్ళకు కూడా నారసింహ నారసింహ is the
వాళ్ళకి తెలియకుండానే వారి యొక్క శరీరం వజ్ర తుల్యం అవుతుంది గ్యారంటీగా.
మనసుకు కూడా స్థైర్యం అనేది వస్తుంది.
అంతేగా. రైట్.
అద్భుతం. అయితే మన ఒకవేళ మన సాంప్రదాయంలో లేరు, మన మతంలో లేరు అనుకుంటే అమేజింగ్ లైన్ పవర్ వాళ్ళకు ఉపయోగపడుతుంది, వేరే వాళ్ళకైతే.
రైట్. రైట్. అలాగే మనం ఇప్పుడు ఇది ఈ రోజు అనేది చెప్పుకున్నాం. అలా కాకుండా కూడా ఇందాకే చెప్పాను, ఎప్పుడైనా సరే ఒక గురువారం నాడు మొదలెట్టడం అనేది చాలా మంచిది. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఎప్పుడు కూడా ఈ విష్ణు సంప్రదాయంలో ఎప్పుడు కూడా పౌర్ణమి ఏకాదశి తిథులు అన్నది ఎప్పుడు కూడా చాలా ముఖ్యమైనవి. కనుక పౌర్ణమి నాడు కానీ తర్వాత ఇలాగే ఏకాదశి నాడు కూడా మొదలెట్టుకోవచ్చు. అది.
అద్భుతం సార్. స్వామి గురించి మాట్లాడుకోవడం చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది. స్వామి జయంతి కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా స్వామికి కృతజ్ఞతను ఆవిష్కరించాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఒక్క ఆయన కోసమే, ప్రహ్లాదుడి కోసం మాత్రమే రాలేదు ఆయన, లోక కళ్యాణార్థం మనల్ని అందరినీ
రైట్. అంటే ఇక్కడ ప్రహ్లాదుడిని కూడా అంటే మనకు దేవుడి పట్ల విశ్వాసం ఉంటే ఎలా కాపాడబడతాడు అనేది కూడా నరసింహస్వామి చరిత్ర మనకు ఉదాహరణ. ఎందుకంటే పాములతో కనిపించినా ఏమవ్వలేదు అంటే ఆయన ఉన్న అచంచల విశ్వాసం ఏదో కొండ మించి తోసేసినా, ఏనుగులతో తొక్కించినా, ఏం చేసినా ఆయన చెక్కు చెదరలేదు అంటే అంతకంటే అపార విశ్వాసం ఏముంటుంది?
ఆయనే నిరూపం. అంతే అంతే 100%. అండ్ హిరణ్య కశిపుడు ఒకవేళ ఇప్పుడు ఉండుంటే ఆయన మనం దండం పెట్టాల్సిన పరిస్థితి ఆవిష్కరించాలి.
రైట్. తప్పకుండా తప్పకుండా. రైట్.
అద్భుతం సార్. మీకు నరసింహ జయంతి శుభాకాంక్షలను తెలియచేస్తూ నమస్కారం.
Thank you, thank you.